బెండకాయ ఫ్రైని జిగురు లేకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం కడాయి తీసుకొని ఆయిల్ వేసుకున్నాక పోపు గింజలు వేసేసుకొని వేయించుకోవాలి. దీనిలోనే ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకుందాం. పోపుని కలుపుకుంటూ వేయించుకుందాం. చిన్నులపాయ రెమ్మలు కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుందాం. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకుందాం. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం. పోపు వేగిపోయింది కదా, ఇప్పుడు ఈ సైజులో బెండకాయ ముక్కల్ని కట్ చేసుకున్నాను. వీటిల్ని కూడా ఈ పోపులోకి వేసేసుకుందాం. ఈ బెండకాయలు నేను కడిగి తుడిచి ఆరబెట్టాక కట్ చేసుకున్నానండి. అలా చేస్తేనే ఫ్రై పొడి పొడిగా వస్తుంది. లేదంటే తడి మీద కట్ చేసామనుకో బెండకాయ జిగురైపోతుంది. చూడండి, ఇప్పుడు నేను కలుపుతున్నా కూడా బెండకాయ జిగురు రాలేదు. పొడిగా ఉండాలన్నమాట బెండకాయ. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకుందాం. బెండకాయ లో ఫ్లేమ్ మీదే వేయించుకుందాం, వేగడానికి టైం పడుతుంది. కొంచెం సాల్ట్ వేసుకుందాం. అంటే కొద్దిగా మగ్గినాక కొంచెం సాల్ట్ వేస్తున్నాను చూడండి. ఇప్పుడు కలుపుకుందాం. ఈ సాల్ట్ వేయడం వల్ల ఇంకొంచెం వేగిపోతుంది. ఇప్పుడు ఈలోపు సిమ్లో పెట్టేసుకొని దీనికి కారం రెడీ చేసేసుకుందాం. కొబ్బరి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ కొబ్బరిని ఫస్ట్ ఇలా దంచేసుకుందాం. కొబ్బరి మెదిగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోనే కారం ఒక రెండు స్పూన్ల కారం వేసుకుందాం. కారం కూడా అలా మెదిపినాక ఒక రెండు స్పూన్ల శనగపప్పు, తినే శనగపప్పు అంటారు కదా, అది వేసుకొని మెత్తగా చేసేసుకుందాం. ఈ కారం వేయడం వల్ల ఫ్రైకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇది చూడండి, రోట్లో దంచుతున్నాం కదా, బాగా మెత్తటి పౌడర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఫ్రైలో ఒకసారి ఈ కారం వేసి చేయండి, చాలా బాగుంటుంది ఫ్రై. పొడి పొడిగా కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా కానీ అలా తినడానికి కూడా బాగుంటుంది. ఈలోపు ఫ్రై అయితే చూడండి ఇంకొంచెం వేగిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కారం మొత్తం చూడండి, ఈ కారం మొత్తం ఈ ఫ్రైలో వేసేసుకుందాం. మంటని సిమ్లోనే ఉంచుకొని కారం వేసుకొని కలుపుకుందాం. ఒక థర్టీ సెకండ్స్ ఇలా కారం కదుపుకుంటూ మంటలో ఉడికించుకోవాలి, అంటే కారం మాడిపోకూడదు. చూడండి ఫ్రై అయితే ఇప్పుడు దీన్ని బౌల్లోకి స్టవ్ ఆఫ్ చేసుకొని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చాలా ఈజీగా జిగురుగా లేకుండా బెండకాయ ఫ్రైని ఇలా పొడి పొడిగా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఒక లైక్ చేయండి. Thank.